Welcome to DHANVI VLOGS. ఈరోజు మనం త్రీ సైట్స్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. పెయింట్ ఫొటోస్గా మార్చేది, చిన్న షార్ట్ వీడియోగా మార్చేది దాంట్లో, మరియు ఫోటోని ఎన్హాన్సెస్ అంటే ఫోటోని బ్లర్గా ఉన్న దాన్ని హై క్వాలిటీగా చేసేది, బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ని కలర్ ఫోటోగా మార్చేది. ఈ మూడు సైట్లు మనం ఫ్రీగా ఈరోజు చూద్దాం. Photo lab dot me first ఈ సైట్ని మనం క్లిక్ చేద్దాం. చూడండి, ఇప్పుడు వచ్చాయి కదా. మనం ఫోటో అప్లోడ్ చేస్తే ఆయిల్ పెయింట్, మామూలు ఫోటోని ఆయిల్ పెయింట్ ఇలా వస్తుంది. వీడియోస్ కూడా మనం ఇచ్చిన షార్ట్ ఇట్లా ఉన్నాయి కదా, ఇలా చేసుకోవచ్చు. ఇంకా మోర్ కావాలంటే ఇంకా వస్తాయి. మనం లోడ్ చేసేకుండా ఇది చూడండి, ఇట్లా నేను ఇది చూపిస్తాను చూడండి. మనం జూమ్ చేసుకోవచ్చు, ఎంతవరకు కావాలనుకుంటే అంతవరకు. ఇదిగోండి, ఇట్లా షేర్ చేసుకోవచ్చు. ఇక్కడ కాపీ చేసుకునే లింక్ అయినా మనం షేర్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ డౌన్లోడ్. మళ్ళీ ఇంకో ఫోటో చూపిస్తాను అండి. ఇదిగోండి, చూశారు కదా, దీన్ని కూడా చూపిస్తాను. కంటిన్యూ. చూసారా ఎంత బాగా వచ్చిందో బ్యాక్గ్రౌండ్ మొత్తం. ఇలా మనం ఏ ఫోటోనైనా అట్లా చేసుకోవచ్చు. శాంపుల్గా చిన్న వీడియో మీకు ఇదిగోండి, దీన్ని చేద్దాం. ఇట్లా కావాలి అలాగా మనం అరేంజ్ చేసుకోవచ్చు. కంటిన్యూ. చూసారు కదా, ఇలా చేయొచ్చు ఈ వీడియోస్ని మనం.
ఇప్పుడు మనం ఫోటోని ఎన్హాన్స్ చేద్దాం. అంటే బ్లర్గా ఉన్న ఫోటోని హై క్వాలిటీ ఎలా వస్తుందో ఇప్పుడు ఇంకో సైడ్ చూద్దాం. AI photo enhancer చూడండి, ఆల్రెడీ క్లిక్ చేసి ఇది కాదండి, మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇదిగోండి చూడండి, AI enhancer, దీన్ని క్లిక్ చేయండి. Upload your image, enhance this photo. చూసారు కదా, ఇటు సైడ్కి ఇటు సైడ్కి చూడండి క్వాలిటీ ఏడా అర్థం అవుతుంది మనకి. ఇక్కడ డౌన్లోడ్ లేదు, దీన్ని ఇట్లా చూసుకోవాలన్నా ఇదిగోండి చూసుకోవచ్చు డౌన్లోడ్. ఇలా మనం బ్లాక్ ఏ ఫొటోస్నైనా ఎన్హాన్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మూడోది బ్లాక్ అండ్ ఫోటోని కలర్ ఫోటోగా చేసేది. colorize అని కొట్టండి. ఇక్కడ ఉంది కదా ఫస్ట్లో ఉండేది, దీన్నే ఏ క్రెడిట్స్ మనకు తీసుకోదు. ఇది లాగిన్ చేయమని, జస్ట్ అప్లోడ్ ఫోటో. నేను డౌన్లోడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఎన్హాన్స్ చేసాను, దీన్నే అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్, చూడండి కలర్ ఫోటో ఎట్లా వచ్చిందో. ఈ three sites డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. చూడండి, ఇది black and white photo, colour photo. చూసారు కదా చేంజ్ ఎంత ఉందో, క్వాలిటీ కూడా చూడండి ఎలా వచ్చిందో. ఇలా మీ బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ని కలర్ చేసుకోవచ్చు. అలాగే మన ఫొటోస్ని హై క్వాలిటీగా మార్చుకోవచ్చు. మనం ఫొటోస్ని అయినా వాట్ పెయింట్స్గా పెయింట్ ఫొటోస్గా ఇదిగోండి ఎలా కావాలంటే అలా. ఇంకా చాలా ఉన్నాయి, మనం చూసుకునే కొంది లోడ్ మోర్ ఇట్లా ఇదిగోండి ఇట్లా ఒక ఫోటోని డిఫరెంట్ యాంగిల్స్లో ఇదిగోండి.
చూశారు కదా, ఇలా ఏదైనా మనం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.